అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. కరోనా వచ్చిన తర్వాత చాలామంది ఆ కరోనా సెకండ్ వేవ్లో చాలామంది చనిపోయినారండి. ఆడవాళ్ళు మగవాళ్ళు చనిపోయినారు. ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళు ఎక్కువ మంది చచ్చిపోయారు. చాలామంది ప్రతి ఊర్లోనండి ఎక్కువ మంది ఆడవాళ్ళు విధవరాళ్ళు అయ్యారు, ఒంటరి మహిళలు అయిపోయినారు. అలాగే మగవాళ్ళు భార్యలు చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక పిల్లలు టౌన్లల్లో ఉంటారు. ఇక అక్కడికి రమ్మని చెప్తే వీళ్ళు అక్కడికి వెళ్తారు. కానీ అక్కడ ఇమడలేరండి. ఎందుకంటే అపార్ట్మెంట్లు అక్కడున్నా కూడా ఒంటరి బ్రతికిలే వాళ్ళకి. ఎందుకంటే అందరూ ఉన్నా కూడా ఒంటరి వాళ్ళే, ఎవరి రూమ్లో వాళ్ళు ఉంటారు, లేకపోతే ఫోన్లు పట్టుకొని ఉంటారు. ఇక ఎంతసేపు అని టీవీ చూస్తాడు. బయటికి వెళ్తేనేమో నానా నువ్వు బయటికి వెళ్తే ఎవరితో మాట్లాడబాకు, ఇక్కడ డబ్బున్నోళ్ళు డబ్బు లేనోళ్ళు అని కొంచెం చిన్న చూపు చూస్తుంటారు, నువ్వు ఎవరితో మాట్లాడబాకు అని చెప్పేసి అలా కూడా చెప్తారు. ఇక అక్కడ ఎమడలేరండి వాళ్ళు. ఆడకెళ్ళి ఇంటికి పోయేసి అక్కడ అందరూ తెలిసిన మొహాలు, అందరూ వాళ్ళకి తెలుసు ఉంటుంది. తిండి తినకపోయినా తిన్నా అక్కడ ఏదో కలోగింజి తాగేసి అందరూ తెలిసిన వాళ్ళు పలకరిస్తుంటారు అనే ఉద్దేశంతో అక్కడి నుంచి వస్తారు. నానా మరి నువ్వు వెళ్తే నీకు అన్నం ఎలాగా ఎట్లా అని అంటే, ఏముంది ఏదో ఒకటి తింటాలేయ్యా, ఏదో ఒకటి చేస్తాలే, ఇక్కడ అసలు ఎవరు నాకు తెలియదు అని ఆ టౌన్లలో వాళ్ళు ఇమడలేక ఇళ్ళకి వచ్చేస్తారు. ఇక అక్కడి నుంచి ఎన్ని అవస్థలు పడతారండి. నిజంగా నేను ఇద్దరిని చూశానండి, నా కళ్ళ ముందు జరిగింది. ఆయన చాలా మంచివాడండి, పెద్ద ఆయన, 70 సంవత్సరాలు ఉంటాయి పైనే ఉండొచ్చు. కానీ వెనకటి తిండి కదండి, బాగా మంచి తిండి తినటం వల్ల బాగా కొంచెం పొట్టుగా ఉండేవాడు అనమాట. పక్కింటి అమ్మాయి, అంకులు ఏంటి అంకులు ఏమన్నా తిన్నావా లేదా మంచి చెడ్డ పాపం అడిగేది. ఎందుకంటే తన తండ్రి లాంటి వాడు పాపం ఒంటరిగా ఉంటున్నాడని చెప్పి అడిగేది. ఎప్పుడన్నా ఏదన్నా లేకపోతే పెట్టేది. తర్వాత టిఫిన్ పెట్టాను, దోశలు వేసి ఇచ్చాను అంకులు, కూర కొంచెం తీసుకో ఇలాగా అనేదనమాట. అంటే వాళ్ళ ఆయన ఆయన కంటగట్టాడు, నీకేం సంబంధం, ఎవరు నువ్వు, ఎవడోడు, వాడికి నీకేంటి సంబంధం, గిన్నెలు గిన్నెలు అందిస్తున్నావు ఏంటి అని చెప్పేసి అలా మాట మాట పెంచుకొని రెండు దెబ్బలు కూడా వేసాడు. నిజంగా ఆ పెద్ద ఆయన ఎంత బాధపడతాడండి, ఎంత నరకం. ఆ అమ్మాయి గొడవ పడ్డది, అది పక్కన పెట్టండి, ఆయన మనసు ఎంత చిన్నపుచ్చుకుంటుంది. కూతురు లాంటిది కదా, అయ్యో ఏదో పెద్దోడని పెట్టినందుకు అంత మాట అనేసాడని చాలా బాధపడి ఉంటాడు. అలాగే ఇంకొక ఆవిడండి, ఆవిడ కొత్తగా ఇల్లు కట్టుకుంది, భర్త చనిపోయినాడు కరోనాలో. ఇక కుళాయి వేయించుకోవాలంటే ఆడకి మున్సిపాలిటీ దగ్గరికి వెళ్ళి 2-3 సార్లు తిరిగింది. ఆ బజార్లోనే కొంచెం రాజకీయంగా పలుకుబడి ఉండి ఆయన ఉంటే, అన్న నేను ఇలా తిరుగుతున్నాను, వాళ్ళు తిప్పుతున్నారు, నువ్వు ఒక్క మాట చెప్పన్నా వాళ్ళు తొందరగా వచ్చి నాకు కుళాయి వేస్తారు అని చెప్పేసి ఆవిడ అడిగింది. అది ఆయన భార్య చూసి ఆవిడ్ని పిలిచి, అంతకు ముందంటే నీ భర్త ఉన్నాడు, అదొక తీరు మాట్లాడినా ఎవరు ఏమనుకోరు, ఇప్పుడు నీ భర్త లేడు, నువ్వు ఆయనతో మాట్లాడాల్సిన పని లేదు, ఏదన్నా ఉంటే నాకు చెప్పు, నేను ఆయనతో చెప్పి చేపిస్తాను, అంతేగాని నువ్వేంటి మాట్లాడేది అనేసి ఆవిడనింది. నిజంగా ఎంత నరకమండి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎంత బాధపడుతుంటారు. ఈ రెండు సంఘటనలు చూసి నాకైతే చాలా బాధపడ్డానండి. ఎందుకంటే ఎవరిదైనా అంతే కదండి, ఎవరు ఎవరితో మాట్లాడాలన్నా భయమే. అది మంచి మాట అయినా సహాయం తీసుకోవాలన్నా ఎంత భయపడతారండి. నిజంగానండి ఎంత దురదృష్టకరము. తర్వాత ఆడవాళ్ళైతే ఒకవేళ ఆర్థికంగా డబ్బున్నట్టయితే వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారు, ఒంటరితనం నుంచి బయటకు పడతారు, చక్కగా షాపింగ్లు చేసుకుంటారు, కొంచెం వాళ్ళతో వీళ్ళతో సరదాగా ఉంటారు, వాళ్ళకి ఇష్టమైన చేసుకొని తింటుంటారు. అదే మగవాళ్ళు అయితేనండి ఎంత బాధపడతారు. ఇక రోజు వాళ్ళు హోటల్లో నుంచి తెచ్చుకున్నారనుకోండి, రోజైతే తినలేరు, ఎప్పుడన్నా ఒకసారి అయితే తెచ్చుకొని తినొచ్చు. రోజు తినాలంటే ఆ ఇడ్లీ, ఆ సాంబారు, ఆ చట్నీ నిజంగా కడుపు ఉబ్బరం వచ్చేసిద్ది. తర్వాత ఎట్లయినా పెద్దవాళ్ళకి ఈ మిషన్ అనేది తగ్గిపోయిద్ది కదండి, దానివల్ల మోషన్స్ అవుతాయి. ఎప్పుడన్నా ఒకసారి అయితే ఓకే, కానీ రోజు హోటల్ నుంచి తెచ్చుకొని తినాలంటే కూడా కష్టమే. అలాగే కాఫీ షాపులకి వెళ్ళి రోజు తాగాలన్నా కూడా అవి తాగబుద్ధి కాదు. ఇంట్లో చేసుకున్న కాఫీ వేరు, అక్కడది వేరు. ఇంట్లో చేసుకున్న అన్నం వేరు, ఈ ఫుడ్ వేరు, హోటల్ ఫుడ్ వేరు. రోజు హోటల్ ఫుడ్ పెద్దవాళ్ళు అస్సలు తినలేరు. తర్వాత ఏదోలే మజ్జిగ నీళ్ళు పోసుకొని తాగుదాంలే, ఏదో ఊరగాయ అది నంజుకుందాంలన్నా కూడా రోజు కూడా తినలేరండి. నిజంగా మగవాళ్ళది చాలా నరకమైన ఇదేనండి, చాలా కష్టం పాపం. అలాగే 50 నుంచి 60 వయసు ఉన్న వాళ్ళు ఏదన్నా తోడు కోసం చేసుకోవాలి అనుకునే వాళ్ళు తోడు కావాలని చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకుంటుంటారు. అలాగే 70 సంవత్సరాలు ఉన్నాయనుకోండి, ఆయన ఏదన్నా ఏదో కలో గింజో వండి పెడితే చాలు అనుకునే వాళ్ళు ఉంటారండి. 80% ఉంటారు. కానీ సమాజం ఏమంటది, ఇళ్ళ పక్కల వాళ్ళు ఏమంటారో తెలుసా? ఈయనకి పెళ్ళి కావాలా, ఈయనకి ఇప్పుడు ఈ వయసులో కావాలా, ఈయనకి ఇంకా కోరికలు అనేది పోలా, ఈయనేం చిన్నటోడు కాదు అనేసి సమాజం అంటారు. అలా అంటారని 80% మగోళ్ళు మనసులోనే అణుచుకొని ఏదో కాలం ఎల్లబుచ్చుతున్నారండి. ఆడోళ్ళు అయితే అట్లా కాదు. ఏదన్నా బాగా ఉన్నా కూడా, ఏదన్నా ఆర్థికంగా బలోపేతంగా ఉంటే హ్యాపీగా వండుకొని తింటారు, ఒంటరితనం అనేది ఉండదు. ఇక తర్వాత సంగతి తర్వాత ముసలోళ్ళు అయిపోయి మంచాన పెడితే అప్పుడు తర్వాత సంగతి. కొంచెం కాళ్ళు చేతులు ఆడినంత సేపు పర్వాలేదండి వాళ్ళు. కానీ మగవాళ్ళ పరిస్థితి అయితే అనాధీనంగా ఉంటుంది, చెప్పడానికి లేదు. ఎవరన్నా పెట్టినా చూడండి, వాళ్ళ భర్త అంత పెద్ద ఆయనతో అంటగట్టాడు అంతే కదండి. ఇలాంటి మనుషులు అలాగా ఉంటారండి. నిజంగా ఇది బాధాకరమైన విషయం. నా వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.